ఎంత మంచిగా పెళ్లి కూతురు లెక్క రెడీ అయింది. అంటే చూసిండ్రా కింది నుంచి మీ దాకా ఒకసారి వడ్డానం వేసుకుంది కాదు, నేను అప్పటి నుంచి అమ్మనే చూస్తున్నా, భలే రెడీ అయింది. అంటే దీని అంటే లోపల ఎంత ఇష్టం ఉంటే అంత మంచిగా రెడీ అయ్యి ఆడతారంటే అర్థమవుతుంది అమ్మ. సూపర్ అసలు.
మా మేడం నేర్పించింది. మేడం
మీ మేడం నేర్పించిందా? ఏ మేడం?
రేణుక మేడం.
రేణుక మేడం నేర్పించిందా? సూపర్ రెడీ అయినావమ్మ, ముద్దుగున్నావు. అంకుల్ ఉన్నాడు అయినే చూస్తే మళ్ళీ ఫ్లాట్ అయిపోతాడు.
ఇండు.
అంత మంచిగా రెడీ అయినావు. అందరు మంచిగా రెడీ అయినారు. చిన్న పాప అయితే భలే ఆడుతుందన్న, ఒక్కసారి చూడండి అట. ఇట్రా నువ్వు, ఇట్రా. నీ పేరేంటి?
వెన్నెల.
ఏం పేరు?
వెన్నెల.
ఓ ఎవరు వేసిండ్రు నీకు? నాకు వేస్తావా? ఏ నా షింపుడు జుట్టుకు నువ్వేం వేస్తావులే. వేస్తావా? నీకు వేయచ్చా? ఇవన్నీ ఎవరు కొనిచ్చిండ్రు?
డాడీ.
ఇవి ఎందుకు నేర్చుకుంటున్నావు నువ్వు?
రేణుకక్క నేర్పించింది. దేవుని కోసం నేర్చుకుంటున్నా.
దేవుని కోసమా నీ కోసమా?
దేవుని కోసం.
ఎందుకు దేవుని కోసం నేర్చుకుంటున్నావు?
భక్తితోటి నేర్చుకుంటున్నా.
భక్తితోటి నేర్చుకుంటున్నావా? నీకు ఇష్టమా ఇట్లా? సూపర్. నీ పేరేంటన్నావు?
వెన్నెల.
వెన్నెల. వెన్నెలమ్మ. ఓకే, చూసిండ్రు కదా. ఏ అక్క, నాకైతే ఆగుతలేవు కాళ్ళు. ఒక్కసారి నీతోని ఒక్క స్టెప్ వేస్తా అక్క, అంతే ఇక.
ఒకటి రెండు మూడు. స్టార్టా? ఓం ఓం లింగయ్య ఓ రామ లింగయ్య రారా లింగయ్య రాలే లింగయ్య లింగయ్య ఓం ఓం లింగయ్య ఓం ఓం లింగయ్య యో రా రా లింగయ్య యా రా రా లింగయ్య రా రా లింగయ్య యా రా రా లింగయ్య యా ఓం ఓం లింగయ్య ఓ రామ లింగయ్య రా రా లింగయ్య రాలే లింగయ్య. ఆ ఉండడానికి ఇల్లు లేక ఓ రామలింగయ్య బండ తెరి కళ్ళ నువ్వు నెలిసిన లింగయ్య. ఉండడానికి ఇల్లు లేక ఉండడానికి ఇల్లు లేక బండ తెరి కళ్ళ నువ్వు బండ తెరి కళ్ళ నువ్వు లేక ఓ రామలింగయ్యో బండ తెరి కళ్ళ నువ్వు నెలిసి చల్ అదే లింగయ్య ఓం ఓం లింగయ్య లింగయ్య ఓం ఓం లింగయ్య రా రా లింగయ్య రా రా లింగయ్య.